ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల నేపథ్యంలో ఇంటర్మీడియట్ ప్రాంతీయ పర్యవేక్షణ అధికారి డిఈసి సభ్యులతో స్థానిక కలెక్టరేట్లో జిల్లా రెవెన్యూ అధికారి విజయ్ కుమార్ ఛాంబర్లో వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జనవరి 21న నిర్వహించబోయే ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ పరీక్షలు, 23న జరగబోయే ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ పరీక్షలు ప్రశాంతంగా జరగడానికి వివిధ ప్రభుత్వ శాఖలు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. 27 నుండి ప్రారంభమయ్యే వొకేషనల్ ప్రయోగ పరీక్షలు, ఫిబ్రవరి 1 నుండి ప్రారంభమయ్యే జనరల్ ప్రయోగ పరీక్షలు ప్రశాంతంగా, విజయవంతంగా నిర్వహించేందుకు వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశంలో చర్చించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ, ఈ పరీక్షలు గత ఏడాదిలానే గూడూరు డివిజన్ లేకుండా కందుకూరు డివిజన్తో కలిపి నిర్వహించడం జరుగుతుందని, ఈ విషయాన్ని విద్యార్థులు, తల్లిదండ్రులు గమనించాలని తెలిపారు. పరీక్షలు సజావుగా సాగేందుకు ఏపీఎస్పీడీసీఎల్, జిల్లా పోలీస్ యంత్రాంగం, సంబంధిత శాఖలు సమన్వయంతో పనిచేసి విద్యార్థిని విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పరీక్షలు నిర్వహించాలని అధికారులను కోరారు.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.